సార్, మీ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు. మీ రాజకీయ జీవితం గురించి కాకుండా ఇప్పుడు కొంచెం పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకుందాం. అంటే మీరు ఎక్కడ పుట్టారు, ఎలా వచ్చారు,
మాది గుట్టకు మూడు కిలోమీటర్లు సైదాపురం అని, సైదాపురం గ్రామంలో ముప్పై ఏళ్ళ దాకా కూడా అక్కడనే రాజకీయ జీవితం గడుపుకుంటూ ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి నేను టెన్త్ దశ నుంచే పాల సెంటర్ రైతులతోటి మమేకమై రైతులకు అన్ని విధాల అండదండలు వండుకుంటూ ఇప్పటి వరకు పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా పాల సెంటర్ రైతులతోటి యునానిమస్ చైర్మన్గా ఒక రికార్డు ముప్పై సంవత్సరాలు రైతులతోటి యునానిమస్ చైర్మన్గా ఇప్పటి వరకు కొనసాగుతూ కొనసాగుతూ సైదాపూర్లో గడిపాం. మొన్న ఈ మధ్యలో ఒక మూడు సంవత్సరాల నుంచి కూడా రాజకీయ నేపథ్యం ఇక్కడ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయిన తర్వాత గుట్టకు రావడం జరిగింది. అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో గుట్టకు వచ్చి ఇక్కడ గుట్టలో ఉండడం జరుగుతుంది.
అసలు మీకు ఈ పోల్ పాలిటిక్స్లోకి రావాలనే ఆ థాట్ ఎందుకు వచ్చింది?
యాక్చువల్లీ నేను చిన్నప్పుడు చదువుకునేప్పుడు ఎక్కువ రైతులతోటి ఎక్కువ నేను పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడే రైతులతోటి వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలకు ఎక్కువ ఆకర్షితులై పాల సెంటర్ మీద ఉన్నా కాబట్టి రోజు నిత్య జీవితం రైతులతో ఉన్నా కాబట్టి ఆ రైతులకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఒక పాల సెంటర్ పెట్టి ఆ రైతులకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళకు పశువుకు సంబంధించినటువంటి టీకాలు కానీ, గాలికుంటు వ్యాధులు కానీ, ఆ ఎల్ఐసి ఇన్సూరెన్స్ కానీ పశువులు చనిపోతే వాళ్ళకి ఎక్కువ ఇచ్చేది. దాంతోపాటు గ్రామంలో ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో రెండు వేల ఆరులో నేను సర్పంచ్ కావడం జరిగింది. సర్పంచ్గా కూడా ఆ గ్రామంలో ఉన్నప్పుడు మొన్న కిరణ్ కుమార్ రెడ్డి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ ఉన్నప్పుడు నేను సర్పంచ్గా ఆ గ్రామానికి ముఖ్యమంత్రి తీసుకొచ్చి కనీసం నాలుగు కోట్ల రూపాయలతోటి ఆ గ్రామాన్ని ఎక్కువ అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ యారుగుట్లో కూడా స్వామివారి సన్నిధిలో కూడా నేను ఎంపీటీసీగా గెలవడం, ఎంపీపీ కావడం కోసం ఇక్కడ కూడా పోటీ చేస్తే నా మీద పోటీ చేసిన వాళ్ళకి డిపాజిట్ కూడా రాలే.
లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.